గురుగారు, తులా రాశి వారికి ఈ ఆంగ్ల నూతన సంవత్సరం అనేది ఏ విధంగా ఉండబోతోంది? ఆరోగ్యరీత్యా కావచ్చు, అంటే వారి ఉద్యోగరీత్యా కావచ్చు, ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అంటారు?
తులారాశి వారికి ఒక రకంగా ఆంగ్ల నూతన సంవత్సరం శుభ ఫలితాన్ని కలిగిస్తుంది. ఇంతవరకు వేధిస్తున్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కరింపబడతాయి. బృహస్పతి సంచారం అష్టమ స్థానం నుంచి భాగ్యస్థానానికి వస్తుంది. ఎప్పుడు గోచారరీత్యా బృహస్పతి భాగ్యస్థానంలోకి వచ్చినట్టయితే ఆగిపోయిన పనులన్నీ కూడా ఒక్కసారిగా పూర్తి చేసుకునేటువంటి శక్తి సామర్థ్యాలు లభిస్తాయి. కాలం కూడా అనుకూలిస్తుంది. అనుకూల ఫలితాలు అన్ని రంగాల వారికి లభిస్తాయి. ప్రస్తుతం రేపు మార్చి వరకు కూడా అష్టమ స్థితిలో బృహస్పతి సంచారం కొనసాగుతుంది. కురువంతు ప్రాణ సంకటం అంటారు. ప్రతిదీ కూడా పీకలు మీకు వచ్చేటువంటి సంఘటనలు వీరు చవి చూస్తున్నారు ఒక 8 నెలల నుంచి. ఇది ఇంకా మార్చి వరకు కూడా కొనసాగుతుంది. అయితే ఇప్పుడు అటువంటి సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. శుభవార్తలు వింటమే కాదు, ముఖ్యమైనటువంటి కార్యక్రమాలకు కూడా నిర్వహించేటువంటి శక్తి సామర్థ్యాలు వీళ్ళకి లభిస్తాయి. తర్వాత శని యొక్క సంచారం రేపు మార్చి నుంచి వీరికి షష్ఠ స్థానంలోకి వస్తుంది. అంటే అసాధ్య కార్యక్రమాలు సుసాధ్యం చేసేటువంటి గ్రహస్థితి వీరికి రాబోతోంది. గతంలో కన్నా మెరుగైనటువంటి పరిస్థితులు వీరు అనుభవిస్తారు. భూ సంబంధిత లావాదేవీలు కలిసి వస్తాయి. మానసిక చిరాకులు సమసిపోతాయి. ప్రశాంతత పెరుగుతుంది. ఆనందకర వాతావరణం గృహంలో ఉంటుంది. మహిళలకు ముఖ్యంగా విలువైనటువంటి వస్తు కొనుగోళ్ళు, ఆస్తులు కొనుగోళ్ళు, వ్యవహారాల్లో నేర్పరితనం అన్నీ పెరుగుతాయి. విద్యార్థులకి కూడా గుర్తింపు లభిస్తుంది. విద్యలో ప్రావీణ్యత, చక్కటి అవకాశాలను పొందటం వంటి సంఘటనలు చోటు చేసుకుంటే విద్యా విషయాల్లో అలాగే వివిధ రకాల ప్రయోజనాల కోసం చేసేటువంటి ప్రయత్నాలు కూడా బాగా కలిసి వస్తాయి. వ్యవసాయ రంగం వారికి కూడా అదృష్ట సంఘటనలు చోటు చేసుకుంటే ముఖ్యంగా మే తర్వాత నుంచి, అందులో విశ్వావసు సంవత్సరం అంటేనే అదృష్టం. క్రోధిలో ఎలాంటి క్రోధాలు మనం చవి చూసామో అలాగే విశ్వావసులో అదృష్ట సంఘటనలు ముఖ్యంగా తులారాశి వారికి మెండుగా ఉన్నాయి.
గురుగారు, మీరు అన్నారు ఈ సంవత్సరం అందరికీ బాగుంటుంది, తులారాశి వారికి అన్ని రకాలుగా బాగా జరుగుతుందని. కానీ గ్రహబలం ఎంతున్నా కొన్ని మాన తప్పుదల వల్ల వాళ్ళు అనుకునే పనులు జరగకపోవచ్చు. ఇలా అవ్వకుండా ఉండాలి, వాటిని అధిగమించాలి అంటే దైవారాధన ఏ విధంగా చేసుకోవాలి వారు?
తులారాశికి ఇప్పటివరకు ఇటువంటి గ్రహస్థితే ఉంది. చేపట్టిన అవమానకర సంఘటనలు ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. వీటన్నింటినీ కూడా కాలం ద్వారా వీరు అనుకూలంగా మరల్చుకోగలుగుతారు. అయితే వీరికి మహాలక్ష్మీదేవి యొక్క ఆరాధన ఈ సంవత్సరం ఆంగ్ల నూతన సంవత్సరంలో బాగా ఉపకరిస్తుంది. ఈ సంవత్సరం అంతా కూడా ధనలక్ష్మి యొక్క ఆరాధన, శ్రీ సూక్త పఠనం, పారాయణం, అలాగే కనకధారాస్తవం, ఇటువంటి స్తోత్రాలు వినడం కానీ పఠించడం కానీ వీటన్నిటి కూడా శ్రద్ధ భక్తి రెండు కూడా కలిసి ఉన్నట్టయితే చక్కటి అనుకూలత ఆర్థిక పరంగా సాధించేటువంటి అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా సినీ రంగం వారికి, ఈ తులా లగ్నం వారికి మంచి అవకాశాలు లభిస్తాయి. ఇంతవరకు తిరస్కరింపబడిన వారు ఆకస్మికంగా ఆహ్వానించబడతారు. ఆర్థిక వృద్ధి ఉంటుంది, వృత్తిపరమైనటువంటి వృద్ధి ఉంటుంది. వ్యవహారాల్లో చుక్కెదురు పరిస్థితులు అవలీలగా అధిగమించేటువంటి శక్తి సామర్థ్యాలు లభిస్తాయి. వ్యాపార రంగం వారికి భాగస్వాములతో మైత్రి బాగా కలిసి వస్తుంది. పెట్టుబడులు లాభిస్తాయి. నష్ట ద్రవ్య ప్రాప్తికే చేసేటువంటి ప్రయత్నాలన్నీ కూడా వీరికి లాభిస్తాయి. యోచించగా ఇప్పుడు ఈ తులారాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా చక్కటి ఫలితాలు మనం ఆశించవచ్చు.